ఇంకా బావి దగ్గరికి అయితే వచ్చేసినాము. మా ఇంటి దగ్గరికి బావి దగ్గర కూడా కొంచెం దగ్గరనే ఉంటది అనమాట. ఒకవేళ మడికట్ల నుంచి కాకుండా రోడ్డు నుంచి పోవాలంటే అదంతా తిరిగేసి వెళ్ళాలి. ఇక్కడ చూడండి, మా వాడైతే రాగానే స్టిల్లులు ఇస్తున్నాడు ఫొటోస్ కి. ఇంకా అందులోటి రాగానే కొబ్బరికాయ కూడా దొరికింది అనమాట. చిన్నగా ఉన్నప్పుడు కూడా ఇంతే అనమాట. కొబ్బరికాయ పడేది అనమాట కింద, దాంట్లో వాటర్ కొబ్బరి తినుకుంటేనే ఇక్కడ ఎక్కువ టైం స్పెండ్ చేస్తుండే మేము సమ్మర్ వచ్చిందంటే.
ఇది వచ్చిందా? వీళ్ళందరూ అయితే కొబ్బరికాయ కోసం ఎదురు చూస్తుర్రు.
నిజంగా మాకైతే చాలా మెమొరబుల్ అనమాట ఈ మర్రి చెట్టు అయితే. ఇంకా మా కజిన్స్ అందరం కలిసి సమ్మర్ వచ్చిందంటే ఎక్కువ ఇక్కడే టైం స్పెండ్ చేస్తుండే అనమాట. ఆ మర్రి చెట్టుకి ఒక గూటిలా ఉండేది. లంచ్ బాక్సెస్ కూడా పెట్టుకొని వచ్చి మరి ఇక్కడే ఈవినింగ్ దాకా నేను ఇక్కడే ఉంటుండే అనమాట. మా ఇల్లు కూడా దగ్గరనే చెప్పినా కదా, వరి చేను కోసినారంటే ఇంకా అటు ఇటు ఊరికే తిరుగుతూనే ఉండేది ఎండల. మర్రి చెట్టుకి ఉయ్యాల కట్టుకొని 100 100 అని 50 50 అని మస్తు గమ్మత్తు ఊగుతుండే ఉయ్యాలైతే.
ఏడవకు ఇక, నెక్స్ట్ నువ్వే.
ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. ఇంకెవరికైనా చైల్డ్హుడ్ మెమోరీస్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.